దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము రాజులు మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము యాభై ఆరో వచనము. ఆయన చేసిన శుభ వాగ్దానములో ఒక మాట అయినా తప్పిపోయినది కాదు. దేవుడు చేసిన దేవుడు మాట్లాడిన ఏ మాటలు నిరర్థకము కావు. దేవుడు చేసినటువంటి వాగ్దానాలు ఏ మా ఏ మాట వ్యర్థంగా పోదు. ఎందుకంటే ఆకాశం భూమి గతించినా కానీ నా మాటలన్నిటికీ గతించవని ప్రభువారు మనకు సెలవిచ్చారు. కాబట్టి దేవుని వాగ్దానములు, దేవుడు మనకిచ్చినటువంటి బైబిల్ గ్రంథంలోని వాగ్దానములు ఏ వాగ్దానము కూడా తప్పిపోదు. ఎందుకంటే ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. మన జీవితంలో చాలాసార్లు జీవితం భారంగా ఉండేసరికి మనం ఏమనుకుంటూ ఉంటామంటే, చాలాసార్లు ఈ భారమైన జీవితంలో నేను ఇక ముందు కదలలేకపోతున్నాను అని దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు నా ప్రార్థనలను ఆలకించట్లేదేమో, ఒకవేళ జవాబు ఆలస్యంగా వస్తే దేవుడు నా ప్రార్థనలను ఆలకించట్లేదేమో, జవాబు రావట్లేదేంటి అని దిగులు పడతా తలబద్దలు కొట్టుకుంటూ ఉంటాము. కానీ దేవుడు ఎందుకు మన జీవితంలో ఆలస్యం జరిగిస్తూ ఉన్నారు అంటే, మరింత ధన్యకరంగా మనం ప్రార్థించిన దానికి మరింత ధన్యకరంగా మేలైనది ఇంకా మేలైనది మనకి చేకూర్చాలనే ప్రభు మన ప్రార్థనలకి ఆలస్యం అవుతూ ఉంటుంది కొన్ని సందర్భాల్లో. అయితే దేవుడు మన ప్రార్థనలకి సమ్మతిస్తే మనం సంతోషంగా సాగిపోతాము. అదే దేవుడు మన ప్రార్థనలని తృణీకరించినట్లయితే ఇది దేవుని వలన వచ్చిన పరీక్ష అని మనం గ్రహించి మనం తండ్రి గృహానికి చేరాలంటే దేవునితో సహవాసం చేయాలి. కొన్నిసార్లు మనం తొందరపడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాము. కానీ అన్ని సందర్భాలలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం అంత మంచిది కాదు. అందుకనే తొందరపాటు లేకుండా ప్రభువు కోసం ఓపికతో కనిపెట్టే విశ్వాసంని నాకు ఇవ్వు ప్రభు అని మనం దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. జీవితపు భారమైన కదలికలో దేవుని నుండి వచ్చిన ప్రతి నిరాకరణ వెనుక ఏదో ఒక కారణం ఉన్నదని ఒక రోజున మనం తెలుసుకుంటాం. ఏదో విధంగా మన అవసరానికి తగినట్టుగా ఆయన సమకూరుస్తాడు. చాలాసార్లు మనుషులు తమ ప్రార్థనలకు జవాబు రాలేదని దిగులు పడుతూ తల బ్రద్దలు కొట్టుకుంటూ ఉంటే దేవుడు మరింత ధన్యకరంగా ఆ ప్రార్థనలకు ప్రతిఫలమిస్తున్నాడు. దీనికి సంబంధించిన సూచనలు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి. కానీ పూర్తిగా అర్థమయ్యేది భవిష్యత్తులోనే. దేవుడు నీ ప్రార్థనకి సమ్మతిస్తే నీలాకాశంలో వెచ్చని ఎండ తోడవుతుంది, విశాల పదం పిలుస్తుంది, బాట వెంట పక్షులు పాటలు పాడుతాయి.
సెలయేటి నీరు తాగి సంతోషంగా సాగిపోతాము. దేవుడు నీ ప్రార్థన తృణీకరిస్తే, మబ్బులు దట్టంగా పట్టి చీకటి కమ్మితే, దారికడ్డంగా బండరాళ్లు పెడితే, చలిగాలులు వీచి వణికిస్తే, ఇవన్నీ దేవుడు పంపిన పరీక్షలే. ప్రయాణం ముగిసి తండ్రి గృహానికి చేరుతాము. తొందరపాటు లేకుండా ప్రభువు కోసం ఓపికతో కనిపెట్టే విశ్వాసం కోసం ఆశించాలి. యేసు ప్రభువు బయలుపరిచే రహస్యాల కోసం కనిపెట్టాలి. దేవుడు నూరంతలు తిరిగి చెల్లించకుండా ఎప్పుడైనా మన దగ్గర ఏమన్నా తీసుకున్నాడా? కానీ ఈ తిరిగి చెల్లించటం అన్నది వెంటనే జరగకపోవచ్చు. అయితే ఏమిటి? దేవుడు ఏదన్నా చెయ్యాలనుకుంటే కాలాతీతమైపోయే ప్రమాదం లేదు కదా. ఈ అల్పమైన ప్రపంచాన్ని మించి పరలోకంలో కూడా ఆయన అధికారం చెల్లుతుంది కదా. మన సమాధి ద్వారం తెరుచుకున్నాక మనం ప్రవేశించేది ఆయన రాజ్యంలోకే కదా. అలా కాక మనకు సంభవించిన శ్రమల ప్రతిఫలం ఈ లోకంలోనే పొందాలన్న ప్రసక్తి వచ్చినా దేవుడు ఎవరినైతే శ్రమల పాలు చేస్తాడో వారి ఆత్మలను తన మృదువైన దీవెనలతో అభిషేకించి తీరతాడు. అవును, వేచి ఉండగల శక్తిని పొందిన వాళ్ళు క్రైస్తవ జీవితంలో గొప్ప అనుభవజ్ఞులన్నమాట. ఈ మాటలను ప్రభువు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయనా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మీరు చేసిన వాగ్దానములలో ఒక మాట అయినా తప్పిపోదు నా తండ్రి. ఆకాశం భూమి గతించిన నా మాటలన్నిటికీ గతించమని సెలవిచ్చారు ప్రభువా. అవును తండ్రి, మీ వాగ్దానంలో మీరు ఇచ్చిన మాటలు ఎప్పటికీ నైనా ప్రభువా నిరర్థకమైపోవు తండ్రి. అయితే మా జీవితాల్లో చాలాసార్లు మా ప్రార్థనలు మీరు ఆలకించట్లేదేమో అని మేము అనుకుంటూ ఉంటాము. మా అజ్ఞానంలో ఉండి దేవా మేము చాలాసార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాము ప్రభా. అలాంటివి జరగకుండా మీ కృపను మాకు అనుగ్రహించండి దేవా. మీకోసం ఓపికతో కనిపెట్టే విశ్వాసాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. అయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తాం. అన్ని వేళలా అన్ని సందర్భాలలో మా ప్రార్థనలను సమ్మతించకపోవచ్చు, ఒక్కోసారి మా ప్రార్థనలకు తృణీకారం ఎదురవ్వచ్చు. అయితే తండ్రి దేవా, మేము తిరిగి మీ గృహానికి చేరుకునేవారిగా, మీతో సహవాసం చేసేవారిగా మమ్మల్ని ఉంచమని అడుగుచున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నా తండ్రి, మీలో వేచి ఉండగలిగిన శక్తిని మాకు అనుగ్రహించండి ప్రభా. అట్టి అనుభవాన్ని మేము పొందుకోవటానికి మాకు సహాయం చేయండి తండ్రి. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, మేము ప్రార్థించే ప్రార్థనలు మీ దృష్టికి అనుకూలంగా ఉండేటట్లుగా మాకు సహాయం చేయండి ప్రభా.
అయ్యా నా తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే నైనా ప్రభా ఎన్నో దినాలుగా ఎన్నో సంవత్సరాలుగా అయ్యా నా తండ్రి వారి కుటుంబంలో వారిని గురించి అయ్యా విజ్ఞాపనలు చేస్తూ ప్రార్థనలు చేస్తూ ఉన్నారో అటు వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వారి ప్రార్థనలను మీరు ఆలకించండి. తగిన సమయంలో మీరు నాయన ప్రభా జవాబును అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా నా తండ్రి, మేము చేసే ప్రార్థన మీ దృష్టికి అంగీకారమైందో లేదో మేము ఆలోచించుకోవటానికి అయ్యా మాకు శక్తినివ్వండి ప్రభా. సహాయం చేయండి తండ్రి. మీ సన్నిధిని మాతో ఉంచండి అయ్యా. ఈ దినమంతా మమ్మల్ని నడిపించమని మీ నామానికి మహిమ ఘనత స్తుతులు ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.